కురపల్లి శ్రీ మసెమ్మను మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దర్శించుకున్నారు. పుంగనూరు మండల పరిధిలోని కురపల్లిలో శ్రీ మైసమ్మ జాతరను వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారిని రాష్ట్ర విద్యుత్, అటవీ, భూగర్భ గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆదివారం దర్శించుకున్నారు. గ్రామానికి విచ్చేసినటువంటి ఆయనకు వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అనంతరం మంత్రి అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారికి పూజలు చేసినట్లు మంత్రి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట Chittoor MP Reddappa, municipal chairman Aleem Basha, MPP Bhaskar Reddy, TTD మాజీ బోర్డు మెంబర్ తొకల అశోక్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మసెమ్మ తిరునాల జిల్లాలో అన్ని గ్రామాల కంటే ముందు జరుగుతుంది. ఇక్కడ ప్రత్యేకంగా చాలా పెద్దగా ఈ తిరునాల కార్యక్రమం జరుగుతుంది. మన కర్ణాటక రాష్ట్రం నుంచి కూడా చాలామంది భక్తులంతా కూడా ఇక్కడ విచ్చేస్తారు. చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం కూడా అమ్మవారు మేము దర్శించుకోవడానికి అనుమతిస్తూ ఉంది. ఆ విధంగానే ఈ సంవత్సరం కూడా వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది. ప్రజలకందరికీ, మా నియోజకవర్గంలో ఉన్న మిత్రులందరికీ, సోదర సోదరీమణులకందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను.